అత్యవసర ఆర్థిక అవసరాల కోసం తమ వద్ద ఉన్న తులాల కొద్ది బంగారాన్ని తాకట్టు పెట్టి వేలలో డబ్బులు తీసుకున్న వారిని మాణిక్ జ్యువెలరీస్ నట్టేట ముంచింది. ఫిలింనగర్ గౌతమ్ నగర్ బస్తీలో రాజస్థాన్కు చెందిన మాణిక్ చౌదరి సంవత్సరాల క్రితం అతని పేరుపైనే ఒక బంగారు దుకాణాన్ని తెరిచాడు. ఏళ్ల తరబడి షాపు కొనసాగుతున్నడంతో స్థానికులంతా అతనిపై నమ్మకం పెంచుకున్నారు. కుటుంబ ఆర్థిక అవసరాల కోసం తమవతోన బంగారాన్ని తాకట్టు పెట్టి కొద్దిపాటి డబ్బులు మాత్రమే తీసుకున్నారు. ఓ మహిళ ఆరు తులాలు బంగారాన్ని తాకట్టు పెట్టి కేవలం లక్ష రూపాయలు మాత్రమే తీసుకుంది. ఇలా ఎంతోమంది తమ బంగారానికంటే అతి తక్కువ రుణాన్ని పొందారు. కొందరు తాకట్టు పెట్టిన బంగారాన్ని తిరిగి పొందేందుకు అతని వద్ద తీసుకున్న రుణాన్ని సైతం చెల్లించారు. బ్యాంకుల్లో లాకర్లో ఉన్న బంగారాన్ని తీసుకువచ్చి ఇస్తానని నమ్మించిన డబ్బులు కట్టించుకున్నాడు. సోమవారం షాపు మూసివేసి ఉండడంతో అనుమానం వచ్చిన బాధితులు ఆరా తీశాను ప్రయత్నించగా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో తాము మోసపోయామని గ్రహించి లబోది ఇవ్వమంటూ ఫిలింనగర్ పోలీసులను ఆశ్రయించారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న ఫిలింనగర్ పోలీసులు పరారీలో ఉన్న మాణిక్ చౌదరి ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు. బాధితులకు అండగా జూబ్లీహిల్స్ కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ పోలీసులను కలిసి బాధితులకు న్యాయం చేయాలని కోరారు.
మా ఆయనకు లివర్ ఖరాబ్ అయితే నేను బంగారము ఆరు తులాలు బంగారం పెట్టినా సార్. నేను పెడితే నేను లక్ష రూపాయలు ఇచ్చింది సార్. నేను రెంట్కుంటే నేను నేను పని అపోలో పని చేస్తాను సార్. నేను నేను నమ్మకం మీద ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ పెడతాను, నమ్మకం మీద పెట్టినా సార్. నేను నేను అపోలో చేస్తాను. మా హస్బెండ్ బాగాలేడు ఇప్పుడు, చాలా సీరియస్ ఉండు మా హస్బెండ్ అని పెట్టినా నేను. ఇప్పుడు నేను నాకు ఈ రోజు నాకు తెలిసింది సార్. నేను వారం అవుతుంది వచ్చి, నేను వారం అవుతుంది వస్తే ఇక్కడ షాప్ కూడా అందరూ ఉండి అడిగితే ఎందుకు షాప్ తెరుస్తలే అంటే షాప్ లేచిపోయింది అంటే నేను అందుకే ఇక్కడనే అందరిని అడుగుతుంటే తెలిసింది సార్ నాకు ఇప్పుడు ఇవాళ. అట్లా నాకు టెన్షన్ అయిపోతుంది సార్. ఒక్కతున్నాం కదా, ఆడుతున్నాను సార్. నేను నేను చేసుకొని బతుకుతున్నా. చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, నాకు చేసుకుంటేనే ఇంట్లోకి వెళ్తుంది సార్. మా హస్బెండ్ కూడా ఇప్పుడు చేసే పరిస్థితి లేదు, చాలా సీరియస్ ఉండు. నాకు ఎట్లనైనా దయచేసి మీరు ఎట్లనైనా నా బంగారం మాకు ఇప్పించండి సార్. నాకు ఆరు తులాలు పెట్టినా సార్, లక్ష రూపాయలు తీసుకున్నా నేను. నాకు నాకు ఇల్లు కూడా లేదు సార్, సొంతం ఇల్లు కూడా లేదు నాకు. నేను అపోలో హౌస్ కీపింగ్ చేస్తాను సార్ నేను. నాకు ఈ షాక్ న్యూస్ వింటే నాకు సూసైడ్ చేసుకోవాలని అనిపిస్తుంది సార్. నాకు నాకు ఇంకెవ్వరు లేరు నాకు వెనక ముందు చూసుకోనీకి. వెంకటన్న తెలుసు, నేను ఏమైనా ఆపద వస్తే వెంకటన్న దగ్గరికి పోతా సార్ నేను. కానీ ఈ షాక్ న్యూస్ వింటే నాకు ఏం చేయాలో అర్థమవుతలే నాకు. ఒక్క తులం కాదు, రెండు తులాలు కాదు సార్. నాకు చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, నేను ఆ పిల్లలకు కూడా చదివించుకునే పొజిషన్ లేను నేను ఇప్పుడు. నేను దయచేసి నా బంగారం నాకు ఇప్పించండి సార్, నాకు అంతే కోరుకుంటున్నా సార్ నేను.